హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అశ్వరావుపేట నుంచి హైదరాబాదు చార్మినారు మక్కా మసీదు దాని విశిష్టత తెలవటం కోసం మనం హైదరాబాద్ వెళ్తున్నాం. ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వరకు షేర్ చేయండి. Thank you, all of you. ఇప్పుడు మనం ఖమ్మం బస్ స్టాండ్లో వచ్చాం, బిహెచ్ఎల్ బస్ ఎక్కాం. అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. చార్మినారు మక్కా మసీదు వందల సంవత్సరాల నుంచి చరిత్ర, చార్ నాలుగు ద్వారాలు, నాలుగు గుమ్మాల గురించి పూర్తిగా తెలియజేస్తాం. ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all of you. మీరు చూస్తున్నది చార్మినార్ అండి. మంచి అందంగా ఫుల్ ఫ్రేమ్ చేసాం. ఇది లాంగ్ షాట్ అండి, చూడండి వ్యూ చేస్తున్నాం. ఇది మక్కా మసీదు, ముస్లింల ఆరాధ్య దైవం మందిరం. ఫ్రెండ్స్, బస్సు బయలుదేరుతుంది ఖమ్మం నుంచి. మనం ఇవి చూపిస్తున్నాం బస్ స్టాండ్ అది బయలుదేరిన బస్సు. ఎందుకంటే నైట్ టైం కాబట్టి ఎక్కువ లెంత్ ఎక్కువ ఉండకూడదనే ఉద్దేశంతో చాలా వరకు కట్ చేసాం. బస్సులో అందరూ నిద్రపోతున్నారు. నేను వెనక సీట్ నుంచి కూర్చొని వీడియో చేస్తున్నా. మనం సూర్యాపేట దగ్గర ఉన్న చెక్ పోస్ట్ ఇది. అంటే ఇది రహదారి నిబంధనల ప్రకారంగా మన టోల్ గేటు. ఈ టోల్ గేటు బస్సు చెక్ చేసుకొని వెళ్తుంది. మనం హైదరాబాదు వచ్చేసాం. తెల్లారుజామున నాలుగు అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాల్లో మనం బస్ స్టాండ్లో దిగుతాం. ఇది సెంట్రల్ బస్ స్టాండ్ హైదరాబాదు. మన్యంశ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ప్రారంభించారు. ఆగస్టు పదిహేడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల విజయభాస్కర్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి మైసూరారెడ్డి ఇరువురు దీన్ని ప్రారంభించారు. హైదరాబాదు మ్యాప్, సిటీ మ్యాప్ మరియు తెలంగాణలోని అన్ని మండలాలకు సంబంధించిన మ్యాప్ అండి. తెలంగాణ మ్యాప్ ఇది. ఎందుకంటే కొంత కొన్ని సమాచారం మీకు తెలియజేయాలని ఈ వీడియోలో పెట్టాం. ఇప్పుడు మహాత్మా గాంధీ బస్ స్టేషన్ మన హైదరాబాద్ బస్ స్టాండ్లో తయారయ్యి మన బాపూజీ గాంధీ గారి విగ్రహం దగ్గర మిత్రులు నేను మా యూట్యూబర్లో ఇద్దరు కలిపి వచ్చాం. ఫ్రెష్ అయ్యి ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాం. మనం చార్మినార్ మక్కా మసీది వీడియో చేయటానికి బయలుదేరాం ఎర్లీ మార్నింగు. ఎందుకంటే బస్ స్టాండ్ బయట తూర్పు ద్వారంలో ఉన్న బస్ స్టాండ్ దగ్గరికి బయటకు వచ్చాం. అవి చూపిద్దామని మీకు చూస్తున్నాం. బాగా చలిగా ఉంది, రాత్రి అసలు నిద్ర పట్టలేదు. ఎందుకంటే మంచి వీడియో తీద్దాం, మా సబ్స్క్రైబర్లకి మంచి వ్యూస్ అదే వీడియోస్ చూపిద్దాం, మంచి కట్టడాలు చూపిద్దాం, చరిత్ర అనేది చూస్తున్నాం. ఇప్పుడు మేము ఛాయ్ తాగుతున్నాం. హైదరాబాద్లో ఛాయ్ ప్రసిద్ధి, దాంతోపాటుగా దమ్ బిర్యానీ కూడా ఇక్కడ బాగా బిర్యానీ కూడా ప్రసిద్ధి. ఇది మనం హైదరాబాదు చార్మినార్ దగ్గరలో ఉన్న మన ఉత్తర మార్గంలో ఉన్నామండి. ఇక్కడ ఎర్లీ మార్నింగు సెకండ్ హ్యాండ్ సంబంధించిన బట్టలు కానీ వస్తువులు కానీ అనేకమైన ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది తొమ్మిది దాకా అమ్ముతారు. మేము సండే రోజు వచ్చాం. ఈ మార్కెట్ చార్మినార్ దగ్గర ఉన్న మార్కెట్ పురాతన వస్తువుల కాడ నుంచి అనేకమైన నవాబులు, రాజులు అన్నీ పరిపాలించినప్పుడు ఉన్న వస్తువులు మనకి ఈ ప్రాంతంలో దొరుకుతాయి. చార్మినార్ దగ్గర చూడ చూడండి ఏ విధంగా ఉన్నాయో. మంచి మంచి వందల సంవత్సరాల కల వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. దీంతో పాటుగా అనేకమైన పాతకాలపు వస్తువులు మనకి కనపడుతూ ఉన్నాయి. హైదరాబాదులోని దొరికే వస్తువులు మనం గృహ పరికరాలకి మనం నీట్గా అందంగా పెట్టుకోవచ్చు. మనం ఒక ద్వా ఉత్తర ద్వారం నుంచి చార్మినార్కి వెళ్తున్నాం. చార్మినార్ నాలుగు ద్వారాలు ఉంటాయి. హైదరాబాదు మహానగరాన్ని పదిహేను వందల తొంభై ఒకటి సంవత్సరంలో కుతుబ్ షాహీ సుల్తాన్ అయిన మహమ్మద్ కులీ కుతుబ్ షా స్థాపించారు. అతను మూసీ నదికి తూర్పు ఒడ్డున ఉన్న చార్మినార్ను నిర్మించారు. చార్మినార్కి పశ్చిమాన ప్రస్తుత ల్యాండ్ బజార్, మహమ్మద్ చౌక్, నైరుతిలో గొప్పగా అలంకరించబడిన మక్కా మసీదు, ఉత్తరాన గుల్బర్దా హౌజ్ ఉన్నాయి. ఈ సుందరమైన హైదరాబాదులోని చార్మినారు అంటే చాలా ప్రసిద్ధి. ఈ నాలుగు ద్వారాలలో మనకు ఉన్న నాలుగు ద్వారాలు మనకు సంబంధించిందా మీకు ఆ పేర్లు కూడా తెలియజేస్తాం. నాలుగు ద్వారాలు, నాలుగు వైమానిక దహ మార్గాలు అంటారు. మనకి చార్మినార్ అంటే నాలుగు కమాన్లు అంటారు వీటిని. నాలుగు కమాన్లు అంటే చార్ కమాన్, మజిలీ కమాన్, కాళీ కమాన్, షెహర్ ఏ బూత్ కి కమాన్ అని నాలుగు కమాన్లు అంటారు. అంటే నాలుగు ద్వారాలు, నాలుగు గుమ్మాలు, నాలుగు సెంటర్లో ఉన్న చార్మినార్ సంబంధించింది. దాదాపుగా వంద మీటర్ల దూరంలో నిర్మించబడింది. దీనికి చార్సు కా హౌస్ అని కూడా అంటారు. ఇది మీకు ఈ రాసిందంతా క్లియర్గా దీంట్లో ఉంటుంది. చార్మినార్కి సంబంధించింది అన్ని వైపులా దాదాపు వంద మీటర్ల నుంచి రెండు వందల మీటర్ల వరకు నాలుగు గుమ్మాలు, నాలుగు కమాన్లు, నాలుగు హౌజులు నిర్మించబడారు. దీని పక్కనే చార్మినారు కట్టారు. ఈ ప్రతి విషయాన్ని కూడా మీకు కూలంకషంగా విషయాలు తెలియాలని తెలియని ఉద్దేశంతో మేము చిన్న ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే అందరికీ చార్మినార్ తెలుసు, నాలుగు గుమ్మాలు, వాటి పేర్లు, వాటి ఎంత ఎత్తు ఉంటుంది, ఎంత పొడవు ఉంటుంది, ఎప్పుడు నిర్మాణం చేశారు అనే దాన్ని మీకు పూర్తి వివరాలు తెలియజేద్దాం అనుకున్నాం. ఎంతోమంది శ్రామికుల, కర్షకుల ఆ పనితనం అప్పుడు ఏ విధంగా వాళ్ళు నైపుణ్యతతో నవాబులు ఏ విధంగా డిజైను అలంకరణ చేశారన్నది మనకి చూస్తే కనపడుతూ ఉంది. ఎందుకంటే నవాబులు దండయాత్ర చేసేటప్పుడు, యుద్ధాలు చేసేటప్పుడు మనకి ఈ నాలుగు కమాల్లో ఉన్న చుట్టూ ప్రహరీ ఉండేది, మూసీ నది ఒడ్డున పక్కన ఉండేది. ఈ వచ్చేటప్పుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, లేదా ఎవరైనా సైన్యం వచ్చినా ప్రజలు వచ్చినా వాళ్ళ దర్బారు నిర్వహించుకుంటూ వీళ్ళు ఇక్కడ ప్రజాపాలన చేసేవారు, నవాబులు రాజ్యమేలేవారు. ఈ గుల్బర్దా హౌస్ ఫౌంటైన్ని అప్పటి హైదరాబాద్ యొక్క మొదటి ప్రధానమంత్రి అయిన మీర్ మోహిమీన్ అర్తర్ బాది నిర్మించారు. ఇదే ఫౌంటైన్ చూడండి, గుల్బర్దా హౌస్ ఫౌంటైన్ అంటారు. ఇది కుతుబ్ షా రాజు వంశం యొక్క నాలుగవ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా పదిహేను వందల ఎనభై నుంచి పదహారు వందల పన్నెండు వరకు అతని మేనల్లుడు కుతుబ్ షా సాహీ రాజు వంశం యొక్క ఐదవ సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా పదహారు వందల పన్నెండు పదహారు వందల ఇరవై ఆరు పాలనలో ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో పదిహేను వందల ఎనభై ఐదు పదహారు వందల ఇరవై నాలుగు ఇరవై ఐదు హైదరాబాద్ నగరాన్ని మొత్తం ప్రక్షాళన చేసి వాళ్ళు ప్రణాళికబద్ధంగా ఆయన మంచి అందాలతో కట్టడాలు కట్టి మంచి కీలక పాత్ర పోషించారు హైదరాబాద్లోని. ఈ చార్మినార్కు మనకి నాలుగు అంతస్తులు ఉంటాయి. ఇప్పుడు మనం చార్మినార్ కూడా ఎక్కొచ్చు, దాని టైమింగ్స్ కూడా మీకు తెలియజేస్తాం. ఈ నాలుగు ద్వారాలు ఏ అయితే నాలుగు కమాన్లు ఉన్నాయో, చౌర్ కమాన్, మచిలీ కమాన్, కాళీ కమాన్, సెహర్ ఏ బాత్ కి కమాన్ నుండి సరీజ్గా ఆ గుల్బర్దా హౌస్కి వంద నుంచి రెండు వందల మీటర్ల వరకు ఉంటుంది. కొన్ని కట్టడాలు శిథిలావస్థకు అయిపోయినాయి, కొంత పాడైపోయినాయి.
అప్పటి అందాలు, వారు దర్బారుకి వచ్చేటప్పుడు అనుమతి తీసుకొని లోనికి రావాలి. ఈ ప్రదేశంలోని పెద్ద పెద్ద ద్వారాలు ఉండే, ఈ పక్కనే గుడి కూడా ఉంది. ఇది నవాబులు అప్పుడు ఏర్పాటు చేశారు. ఏదైనా ముస్లిం నిబంధనల ప్రకారంగా వాళ్ళు అనేక పండగలలో ఈ నాలుగు గుమ్మాల దగ్గర అనేక కట్టడాలు కట్టారు. ప్రతిదీ కూడా ఏదైనా కూడా వీరు ఫ్యూచర్లో ప్రాచీన కాలం నుంచి ఇప్పటి వరకు చెక్కు చెదరకోకుండా నాలుగు కమాలు ఉన్నాయంటే మనం ఇప్పుడు కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. గుల్బర్జా హౌస్ ఇది చాలా సుందరమైంది, చాలా విశాలమైంది ఇది. కానీ ఈ గుల్బర్జా హౌస్ ఆకారం యొక్క ప్రయోజనం పరిమాణంలో చాలా మార్పులు చెందింది. చెంది పంతొమ్మిది వందల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన వినాశకరమైన మూసీ నది వరదల కారణం తర్వాత పంతొమ్మిది వందల పదకొండులో మీర్ ఉమేన్ ఉమరన్ అలీ ఖాన్, ఇది హైదరాబాదు ఎర్త్వైర్ స్టేట్ యొక్క చివరి నైజాం నవాబు అయిన ఆయన స్టోన్ ఆర్కిటెక్ట్ నిర్మించినప్పుడు ఈ గుల్బర్గా హౌస్ పరిమాణాన్ని చివరిగా మార్పు చేయడం జరిగింది. ఏదైనా కూడా చార్మినార్ని చూస్తామంటే ఈ ద్వారం నుంచి, ఉత్తరి ద్వారం నుంచి వెళ్తున్నాం. చాలా అందంగా చూడచక్కగా ఉంటుంది. ఈ గుల్బర్గా హౌస్ని మనం అనేక చరిత్ర చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంది. ఇది మనం ఇప్పుడు చార్మినారు ఆకారంలో ఉన్నది మన లోనికి వెళ్తున్నాం. ఒక చదరపు ఆకారం నిర్మించబడింది. చార్మినార్ ఒక చదరపు ఆకారంలో నిర్మించబడింది. అంటే ఎటు చూసినా ఒకే ఒకే విధంగా, ఒకే ఆకారంగా, ఒకే ఈ విధంగా ఉంటుంది చార్మినారు. అంటే కట్టడాలు అంటే ఆ విధంగా చేసిన పనితనము, వాళ్ళు నైపుణ్యత ఏ విధంగా మనకి చార్మినారు ఎటు చూసినా ఒకే విధంగా ఉండటానికి కారణం ఏంటంటే ప్రతి వైపు నుంచి సుమారు ఇది ఇరవై మీటర్ల పొడవు ఎత్తుంటుంది సుమారుగా చార్మినారు. మనం ఇది చార్మినారు అందాలను చూడటానికి మనకి చాలా అందంగా చూడచక్కగా కనపడుతూ ఉంటుంది చార్మినారు. ఇరవై మీటర్ల ఎత్తు ఉంటుంది. నాలుగు పాదాల్లోని యాభై ఆరు మీటర్ల ఎత్తులో ఉన్న మీనరర్ దీనికి ప్రత్యేక ఆకర్షణ. అంటే గడియారం ఉంది, లేదా స్తూపాలు ఉన్నాయి. దీని శిల్పాలు చెక్కిన అందమైన మెటాలిక్స్ అని అందాలు ఉన్నాయి.
మీరు ఇక్కడ చూస్తున్నారు, విదేశీయ పర్యాటకులు వచ్చినప్పుడు ఇక్కడ గైడు వారికి తెలియజేస్తున్నారు. అంటే చార్మినార్ ఎప్పుడు కట్టారు, ఎప్పుడు దీన్ని ప్రారంభించారు, ఏంటన్నది వారు తెలియజేస్తున్నారు. చరిత్ర చెప్పాలంటే ఈ చార్మినార్ పద్దెనిమిదవ శతాబ్దపు పురాతన చిత్ర రూపాలను అనుసరించి రాతిలో రూపొందించిన పర్యాటకులలో ఉంటుంది. దీని అందం చాలా, ఎటు చూసినా గడియారం కూడా చూడండి, ఎనిమిది బావైంది. మేము వెళ్ళే వాడికి లాంగ్ వ్యూ చేస్తున్నాం. ఆ డిజైను అందాలు చూడండి, చార్మినార్ని చాలా చూడచక్కగా ఇంకా దీన్ని పరిరక్షిస్తున్నారు. అందంగా భావితరాలకి అందించాలని ఇది దీనిని చార్మినార్ను మక్కా మసీదు ఈ కట్టడానికి చాలా అప్పటి కట్టడాల్లో కట్టిన నిజాం నవాబులు దీన్ని రూపొందించారు. వారి కట్టడాలు కట్టారు. దీనికి మక్కా మసీదు ప్రసిద్ధి మసీదు, అది పక్కనే ఉంటుంది. దీనిని పదహారు వందల పద్నాలుగులో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఆదేశాలపై పూర్తి చేశారు మక్కా మసీదు, చార్మినారు. దీని నిర్మాణానికి కుతుబ్ షా రాజహంసకు చెందిన సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో పదహారు వందల పదిహేడులో దీని చార్మినారు మక్కా మసీదుని ప్రారంభించారు. అప్పటి కట్టడాలు పదహారు వందల పదిహేడులో ప్రారంభమైంది. దీనికి నవాబు హాల్ భారీగా కట్టడాలు కట్టారు. దీన్ని ఒక్కసారి వెయ్యి మందికి పైగా నమాజ్ చేసుకోవచ్చు. అంటే పక్కనే ఉన్న మసీద్ ఉంది కదా, చార్మినార్ పక్కన మసీద్ ఉంటుంది, అక్కడ నమాజీ పదివేల మంది చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ చార్మినార్ని ఎక్కడానికి నాలుగు అంతస్తులు ఉంటాయి. అంతస్తులు ఎక్కడానికి కూడా చాలా నిట్ట నిలువుగా ఉంటుంది. నిట్ట నిలువుగా ఉన్నప్పుడు ఎక్కడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలామంది ప్రయా మన పర్యాటకులు వచ్చి ఎక్కుతూ ఉంటారు. దాని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ మసీదు ఈ మసీదు కానీ చార్మినార్ కానీ చూడటానికి అనుమతి ఉంటుంది. ఇది చాలా చక్కని చూడచక్కని ప్రదేశం. ఇరువైపులా పర్య పర్యాటకులు దేశమే కాదు విదేశాల నుంచి కూడా చార్మినార్ని చూడటానికి వస్తూ ఉంటారు. చాలా ఆనందంగా, ఆహ్లాదంగా, చూడచక్కగా కాంతివంతమైన మనకి గోధుమ రంగులో ఉన్న దీనికి వేసిన కలరు ఎప్పుడూ అంతే ఉంటుంది, అదే రూపంలో ఉంటుంది. దీనికి విద్యుత్ కాంతులు కూడా మనకి ఏర్పాటు చేస్తూ ఉంటారు ప్రభుత్వాలు. రంగురంగుల డిజైన్లతోని విద్యుత్ కాంతులతో కూడా నైట్ పూట రాత్రుల వేళలో దీనికి ఏర్పాటు చేస్తారు. దీని వందల సంవత్సరాలు అయింది కాబట్టి దీన్ని కాపాడుకుంటూ పర్యాటకులకు ఆనందం ఇచ్చడానికి మనకి ఏర్పాటు చేస్తూ ఉంటారు. చార్మినార్ పక్కనే ఉన్న భాగ్యలక్ష్మి అమ్మవారు కూడా ఉంది. ఇది హిందువుల దేవాలయం. మసీదు పక్కనే, చార్మినార్ పక్కనే ఉన్న భాగ్యలక్ష్మి అమ్మవారిని మీరు దర్శించుకోవచ్చు, చూడొచ్చు. అమ్మవారు కోరిన కోరికలు కూడా తీరుస్తారని ఇక్కడి హైదరాబాదు భాగ్యనగర దేవత దేవాలయం అలా ఉన్న అమ్మవారు భాగ్యలక్ష్మి అమ్మవారిని మీరు దర్శించుకోవచ్చు, కళ్ళారా చూడొచ్చు. ఏదైనా ప్రజలు వస్తూ ఉంటారు సందర్శకులు. హైదరాబాద్ పట్టణమే కాకుండా భారతదేశంలో ఉన్న, విదేశాల్లో ఉన్న ప్రజలు కూడా వచ్చి ఇక్కడికి దీన్ని చూస్తూ వెళ్తూ ఉంటారు. అంతేకాకుండా చార్మినార్ చుట్టూ కానీ, ఇటు మక్కా మసీద్ చుట్టూ కానీ దాదాపు రెండు వందల మీటర్ల పరిధిలో ఎవరు కూడా ఎటువంటి కట్టడాలు కట్టకూడదని నిబంధనలు ఉంది. అంటే ఎప్పుడైనా కొన్ని వేల సంవత్సరాల నుంచి కట్టిన కట్టడాలకి ఇబ్బంది రాకోకుండా ఉండాలని ఈ నిబంధనలు పెట్టారు. కట్టడాలు కట్టుకోకుండా మన భావితరాలకి ఈ కట్టడాలని, గుర్తుల్ని వాళ్ళు రాజ్యం వెళ్ళేటప్పుడు ప్రజలకు అందుబాటులో దర్బారు కానీ, లేదా మసీదులు కానీ, లేదా ఇవి చార్మినార్ అనే నాలుగు ద్వారాలు కానీ ధ్వంసం కాకోకుండా ఇప్పుడు ప్రభుత్వాలు కానీ గత ప్రభుత్వాలు కానీ కాపాడుకుంటూ వస్తున్నాయి. మీకు ఒక విషయం ఏంటంటే చెప్పేది ఏంటంటే, ఇక్కడ చార్మినార్కి వచ్చేటప్పుడు ఎటువైపు చూసినా ఒకే విధంగా ఒకే ఆకారం ఒకే చతురస్రంలో ఉంటుంది అంటానికి కారణం ఏంటంటే, అప్పటి కట్టిన నవాబు చాలా ఆలోచన విధానంతో చాలా అనుభవంతో కట్టినట్టు మనకు కనపడుతూ ఉంటుంది. నాలుగు వైపులు ఎటు చూసినా చిన్న తేడా లేకోకుండా గోపురాలు కానీ పైనున్న మసీదుకు సంబంధించిన కూడా మనకు కనపడుతూ ఉన్నాయి. సందర్శకులు వచ్చి చాలామంది చూస్తూ ఫోటోలు దిగుతూ లేదా మనకి కొన్ని సినిమాల్లో కూడా మనకు కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వెనకాల మక్కా మసీదు, మక్కా మసీదు కూడా ఈ చార్మినార్ పక్కనే. ఈ చార్మినార్ పక్కన మక్కా మక్కా మసీదు పక్కన చౌ మహల్లా చౌ మహల్ అనే మ్యూజియం కూడా ఉంది. ఎందుకంటే నవాబులు వాళ్ళు ఉండటానికి జీవించడానికి కూడా ఈ వాళ్ళు విలాసవంతమైన జీవితం గడపడం కూడా ఈ అనేక కట్టడాలు లేదా రాజదర్బారు ప్రజలకి అంద ఆలోచన విధానంతో దగ్గర ఉండటానికి ఎన్నో కట్టడాలు కట్టారు. చార్మినార్ అందాలు చూడాలంటే చాలామంది వీడియోలోని ఫొటోస్లను చూస్తారు, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే బాగుంటుందని మా న్యూ లైఫ్ తెలుగు టీవీ కోరుకుంటుంది. ఇప్పుడు మనం మక్కా మసీద్ దగ్గరకు వచ్చేసాం. చూడండి, ఆ చుట్టుపక్కల మీకు వ్యూ చూపిస్తున్నాం. సందర్శకులు వస్తున్నారు, బిజినెస్ చేస్తారు, రకరకాల వస్తువులు కొనుక్కొని వాళ్ళు ఆనందంగా ఆహ్లాదంగా ఉంటారు. మనం కూడా మసీదులోకి వెళ్ళి మసీదు కట్టడాలు ఏ విధంగా కట్టారు, అప్పటి నవాబులు దీంట్లో కూడా అంటే సమాధులు, సమాధులు అంటే దర్గా అంటారు, ముస్లింకి సంబంధించింది దర్గా కూడా లాంటిది దీంట్లో ఉంటే పదిహేను సమాధులు ఉంటాయి. ఇప్పుడు మనం లోనికి వెళ్దాం, ఒకసారి చూడండి. చూడండి ఏ విధంగా అప్పటి నైపుణ్యతని ఆ పెద్ద ద్వారానికి ఏ విధంగా బుడుపులు అంటే ఏనుగులు యుద్ధం చేసేటప్పుడు దాన్ని పగలగొట్టుకోకుండా ఉంటే కోసం దీని పెద్ద పెద్ద రాజ దర్బార్లాగా అక్కడ మసీదుకి లోనికి వెళ్ళటానికి ఏ విధంగా కట్టారో చూడండి. మనకి ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటూ లోనికి వెళ్ళాలి, నిబంధనలు పాటించుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ముస్లిం ఆరాధ దైవం మక్కా మసీదు. మక్కా మసీదు చాలా పవిత్రమైంది. మనకి ఐదు పూట్ల నమాజు, ఉదయం ఐదు ఐదు నర నుంచి ఆరు లోపు, మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి రెండు లోపు, సాయంత్రం ఐదు బా ఐదున్నర నుంచి ఆరు లోపు, మరలా ఏడున్నర నుంచి ఎనిమిది లోపు, అంటే ఐదు సార్లు నమాజ్ చేస్తారు ముస్లిమ్స్. ఇది చాలా పవిత్రమైంది. హిందువులకు ఏ విధంగా గుడులు పవిత్రమో ముస్లింకి అంత పవిత్రము. నమాజు చేస్తానికి ఇక్కడికి వచ్చి నమాజ్ చేస్తూ ఉంటారు, శుక్రవారం శుక్రవారం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పర్యాటకులకు అనుమతి కూడా ఉంది. ఈ విధంగా ఇక్కడే నవాబులు కట్టిన తీరు విధానం చూడండి. చాలామంది అంటే దాదాపుగా వెయ్యి పదివేల మంది ఇక్కడ నమాజ్ చేయడానికి, ప్రార్థన చేసుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది. అయితే ఇక్కడ మక్కా మసీదులో మనకి పద్దెనిమిది మే రెండు వేల ఏడున జరిగిన ఇది మక్కా మసీదులో శుక్రవారం ప్రార్థన సమయంలో బాంబ్ బ్లాస్ట్ జరిగిందండి. అక్కడికక్కడికే తొమ్మిది మంది చనిపోయారు. ముస్లిము మన ప్రార్థన చేస్తూ ఉంటే అనేక మందికి గాయాలయ్యాయి. ఈ సంఘటన ఐఈడి ద్వారా దర్యాప్తు కూడా చేశారు. ఆ పేలుడు తర్వాత మక్కా మసీదు పరిసరాల్లో నిరసనలు, ఆందోళన కూడా చేశారు. అల్లరి నియంత్రించడానికి భద్రత బలగాలు కూడా రంగంలో దించారు. అంటే కొన్ని ఉగ్రవాద శక్తులు భారతదేశంలో మత కలకలాలు సృష్టించాలని మనకి చూస్తూ ఉంటారు. అందుకోసమే ప్రతి ఒక్కరు అబ్జర్వేషన్ చేసుకుంటూ హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ ఏ గుడులు కానీ మందిరాలు కానీ ఎటువంటి ఇబ్బంది రాకోకుండా అందరూ సోదరభావంతో ఉండాలని ఈ న్యూ లైఫ్ తెలుగు టీవీ కోరుకుంటుంది. ఈ మక్కా మసీదులోని మీకు ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా ఇక్కడ ఆ నీటికి సంబంధించిన వాళ్ళు నమాజ్ చేసుకోవడానికి కూర్చొని వండి శుభ్రం చేసుకొని నమాజ్ చేసుకోవడానికి లోనకి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని, అంటే పవిత్రంగా మనం హిందూ గుడిలో ఏ విధంగా కాళ్ళు చేతులు కడుక్కొని గుడిలోకి వెళ్తామో ఆ విధంగా ఈ మసీద్ దగ్గర కూడా శుభ్రం చేసుకొని ఆ కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని లోనికి వెళ్తే కోనేరు అంటే ఒక నీటి కొలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే చూడండి, మక్కా మక్కా మసీదు నుంచి మన చార్మినార్ దాదాపుగా రెండు వందల మీటర్లే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. చూడండి, మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాం, చూస్తూ ఉండండి.
ये जो पलंग है दो हज़ार चार में ब्लास्ट बम ब्लास्ट के निशानी है। इसके चार पाए है जो कि चले गए। इसको लोहे के राड पर ठहराया गया है जो कि बहुत शानदार संगे मरमर का पलंग है। तो इसको एक पलंग के दो टुकड़े हुए, यानी कि इतनी मजबूती है, राजस्थानी पलंग है ये, जो कि मस्जिद मक्का मस्जिद की निशानी है। तो आज भी इस जगह पे मौजूद है पलंग, जो कि कुतुब शाही मक्का मस्जिद चारमीनार के इलाके में है। अस्सलाम वालेकुम।
ఇప్పుడు మీరు చూస్తున్నా కూడా మక్కా మసీదులో పద్దెనిమిది మే రెండు వేల ఏడులో జరిగిన పేలుడులో జరిగిన సంఘటనలో పగిలిన నాపరాళ్ళండి ఇవి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ మనం మసీదులోకి వెళ్ళే ముందు ఇక్కడ అంటే ఒళ్ళు శుభ్రం చేసుకుంటాం అన్నట్టుగా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇక్కడ శుభ్రం చేసుకొని మనం మందిరంలోకి వెళ్తాం, మసీదులోకి వెళ్తాం. ఇది అప్పటి నవాబులు ఎంత ఆలోచన విధానంతోనూ దాదాపుగా ఒక మూడు వందల నాలుగు వందల మంది కూర్చుని ఒకేసారి మనం శుభ్రం చేసుకొని నీళ్ళు ఏ విధంగా చూడండి గ్రీన్ కలర్లో ఉన్నాయో, ఎప్పుడు కూడా పుష్కలంగా నీళ్ళు ఉంటాయి, మంచిగా నీట్గా ఉంటాయి. నమాజ్ చేసుకోవడానికి శుక్రవారం శాఖ.
మనం ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకే బస్సు ప్రయాణం అశ్వరావుపేట నుంచి హైదరాబాదు తెల్లారుజామున ఐదు గంటలకే దిగాం. బస్ స్టాండ్లో దిగి కాలి మార్గాన ఒక మూడు కిలోమీటర్లు చార్మినార్ దగ్గరికి వచ్చాం. చార్మినారు నాలుగు దిక్కులు మనం వీడియో చేసాం. చార్ అంటే నాలుగు, నాలుగు అంటే చార్మినారే, ఇది అందరూ తెలిసిన విషయం. కానీ కొత్త కొత్త విషయాలు ఏమీ లేవు. కానీ దీంట్లో నవాబులు పరిపాలించినప్పుడు కట్టిన ఎంతోమంది శ్రామికులు కర్షకులు కట్టిన దాని ఆనవాళ్ళు ఇంకా మనకెన్నో కనపడతా ఉన్నాయి. దాంట్లో భాగంగా చార్మినారు, దాని పక్కనే ఉన్న మక్కా మసీద్ అంటే ముస్లింలకి ఆరాధ దైవం లాంటిది, గుడి లాంటిది. ఇది మనకి గుడి లాంటిది హిందువులకి, ముస్లిమ్స్కి మక్కా మసీద్ ఇక్కడ ప్రార్థన చేస్తారు. అయితే మనకి ఈ మక్కా మసీదులో బాంబు పేర్లు కూడా జరిగినాయి. దాంట్లో భాగంగా ఇక్కడ పాకిస్తాన్ తెచ్చిన నాపరాలు కూడా అవి అవి పాలరాతి కూడా పగిలిపోయినాయి. ఏదైనా సరే మన భారతదేశం లౌకిక దేశం అంటారు, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటారు. కానీ మత కల్లోలాలు లేకోకుండా భారతదేశంలో అందరూ సమానంగా మంచిగా ఉండాలని కోరుకుంటుంది న్యూ లైఫ్ తెలుగు టీవీ. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని వీడియోలు చేయడానికి సహాయపడుతుంది. ఈ న్యూ లైఫ్ తెలుగు టీవీని లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.
ఈ మక్కా మసీదు పదహారు వందల పద్నాలుగులో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఆదేశాలతో అంటే మొత్తం పూర్తి చేశారన్నమాట. దీని నిర్మాణానికి కుతుబ్ షాహీ రాజవంశానికి చెందిన సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో పదహారు వందల పదిహేడులో దీన్ని ప్రారంభించారు. ఈ మసీదు మక్కా మసీదు లోనికి వెళ్దాం మనం. దీంట్లోని అప్పటి నవాబులు సంబంధించిన అంటే సమాధులు దాదాపుగా వాళ్ళ వంశ వంశస్థులు అందరి ఇక్కడ సమాధులు ఉన్నాయి. దాదాపుగా పదిహేను సమాధులు ఇక్కడ ఏర్పాటు చేశారు అప్పటి నవాబులు. వాళ్ళ వంశకులు పేర్లు మనకి ఉర్దూలో రాసి ఉంటాయి. ఇక్కడికి మనం ఈ వచ్చి సందర్శకులు ఆశీర్వాదం తీసుకోవచ్చు. దర్గాలాగా ఇక్కడ కూడా మనం ఆశీర్వాదం తీసుకోవడానికి, మక్కా మసీదులో ప్రార్థన చేసుకోవడానికి, లేదా ఈ పరిసరాలు వాళ్ళ డిజైను అందాలు, కట్టడాలు, ఇక్కడి ప్రతి లొకేషన్ పావురాలు కూడా హైదరాబాద్లోని కొన్ని కొన్ని ప్రాంతాలలో పావురాలు పెంచుతారు. చాలా చూడచక్కగా ఉంటుంది. ఈ హైదరాబాదు చార్మినార్ కానీ మక్కా మసీదు కానీ చార్ నాలుగు గుమ్మాలు, నాలుగు దాని ప్రతిదీ కూడా మనం ఈ విజులో విజువల్స్లో మీకు చూపించాం. అందుకోసమే చార్మినార్ అందాలు చూడటానికి మనకి రెండు కళ్ళు సరిపోబడ్డే ఆయుష్ వ్యక్తి. ఏదైనా కూడా మనం చార్మినార్ చూసుకుంటూ ఆనందించుకుంటూ ఈ వీడియో చేస్తున్నాం మేము. మాకు సపోర్ట్ ఇచ్చి మనం హైదరాబాద్లో హాలిడేస్లో ఎప్పుడన్నా వచ్చి మనకి హైదరాబాదు చార్మినారు, మక్కా మసీదు, గోల్కొండ, హుస్సేన్ సాగరు, సాలార్జంగ్ మ్యూజియము, మనకి నిజాం నవాబులు కట్టిన చౌ మహల్లా ప్యాలెస్, అనేక కట్టడాలు హైదరాబాద్లో ఉన్నాయి. దీంతో పాటుగా మనకి హైటెక్ సిటీ అని ప్రతిదీ కూడా హైదరాబాద్లో ప్రముఖులు ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి కట్టిన హైదరాబాద్లోని మనకి కనపడుతుంటుంది చౌమహల్లా.
నిజాం రాజుల నివాసం ఉన్న చౌ మహల్లా ప్యాలెస్ ఇది. మీది తర్వాత వీడియోలో చూస్తారని ఉద్దేశంతో ఈ చౌమహల్లా ప్యాలెస్ కూడా మీకు వీడియోలు పెట్టి చూడండి. మంచి మంచి ఆ రాజులు అప్పుడు వేసుకున్న ఆ వస్తువులు కానీ, యుద్ధం చేసినప్పుడు వాడిన వస్తువులు కానీ ప్రతిదీ కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియో అయిన తర్వాత ఇంకో వీడియో కూడా చూడగలని కోరుచున్నాను.